హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, టీటీడీ బోర్డు చైర్మన్లుగా పనిచేసినటువంటి ఇద్దరు కీలక నేతలు వై వి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఇద్దరు కూడా కీలకమైనటువంటి కేసుల్ని ఎదుర్కొంటున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా రాజకీయంగా కూడా గొడ్డలి పెట్టు లాంటి సమస్య. ఎందుకు అనంటే కేవలము ఏదో నేరారోపణలకు సంబంధించినటువంటి వ్యవహారము, కేసులు అంటే అది ఒక ఎత్తు. కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి భక్తుల విషయంలో వాళ్ళ మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వ్యవహార శైలి మీద దర్యాప్తు జరగటము అనేటువంటి అంశము ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగించేటువంటి అంశం. ఇద్దరూ కూడా కీలకమైనటువంటి నేతలు, ఇద్దరు కీలకమైన కేసులను ఎదుర్కొంటున్నటువంటి అంశం ఏంటి అని అంటే, వై వి సుబ్బారెడ్డి ఎదుర్కొంటున్నటువంటి కేసు టీటీడీకి సంబంధించి, అంటే వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగింది, ఆ కల్తీ నెయ్యినే వినియోగించారు అనేటువంటి అంశాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, పోలీస్ శాఖ సిట్టు దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో వై వి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సిబిఐ దర్యాప్తు జరగాలి అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టు దాని మీద సిబిఐ అధికారి, ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారి, అదేవిధంగా దాంట్లో ఫుడ్ ఎక్స్పర్ట్కు సంబంధించినటువంటి వాళ్ళను కూడా దాంట్లో ఇంక్లూడ్ చేస్తూ ఆ విధమైనటువంటి సిట్టుని ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. ఈ సిట్ దర్యాప్తు జరిగేటువంటి క్రమంలో ఎవరైతే వై వి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి ఆయన పిఏగా పనిచేసినటువంటి చిన్న అప్పన్నని విచారించటము, అదేవిధంగా ధర్మారెడ్డిని విచారించటము, చిన్న అప్పన్న దాన్ని విచారించినటువంటి సమయంలో బోలేబాబా డైరీని ఈ విధమైనటువంటి నెయ్యి సప్లైకి సంబంధించినటువంటి టెండర్ వాళ్ళ దగ్గర నుంచి తొలగించి వేరొక డైరీకి ఇచ్చేటువంటి క్రమంలో 50 లక్షల రూపాయల అవినీతి జరిగింది అనేటువంటిది సిట్టు దగ్గర వచ్చినటువంటి సమాచారం. మరి ఒక 50 లక్షలు డీల్ చేసి ఒక డైరీ దగ్గర నుంచి టెండర్లు రద్దు చేసి వేరొక డైరీకి ఇవ్వటం అనేటువంటిది కేవలము అప్పన్నో లేకపోతే కింది స్థాయి అధికారో ఎవరో చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటుందా? టీటీడీ బోర్డు నిర్ణయం లేకుండా, టీటీడీ బోర్డు చైర్మన్కి తెలియకుండా ఇవి జరిగేదానికి అవకాశం ఉంటుందా? చాలా కీలకమైనటువంటి ఆధారాలను సిట్టు ఇప్పుడు సేకరించింది. అసలు దీంట్లో ఉన్నటువంటి అందరూ ఆశ్చర్యపోయేటువంటి అంశం ఏంటంటే, డైరీ నుంచి టెండర్లు తీసుకునేటువంటి క్రమంలో కీలకమైన నిబంధనల్ని టీటీడీ బోర్డు మార్చింది. అదేమిటి?
మీరు మీ దగ్గర పాలు సేకరణ లేకపోయినా పర్వాలేదు, మీరు ఆ నెయ్యిని మీరు సరఫరా చేయొచ్చు అని అనేటువంటి నిబంధనని మార్చారు. అసలు పాలు లేకుండా నెయ్యి ఎలా వస్తుంది? ఇప్పుడు ఉండేటువంటి కొత్త జనరేషన్కి అసలు నెయ్యి ఎలా వస్తుందో తెలియకపోవచ్చేమో. చాలా సింపుల్గా ఏదైనా గేదె కానీ లేకపోతే ఆవు కానివ్వండి, దాని నుంచి పాలు పితికిన తర్వాత ఆ పాలని వేడి చేసిన తర్వాత దాంట్లో ఏదైతే మన మజ్జిగ కొంత తోడుగా వేస్తే అది తోడుకొని పెరుగు అవుతుంది. పెరుగైన తర్వాత దాన్ని చిలికితే ఆ చిలికినటువంటి క్రమంలో వెన్న వస్తుంది. ఆ వెన్నను కాస్తే నెయ్యి అవుతుంది. ఇది అంటే దీనికి మూలము నెయ్యి రావాలి అని అంటే పాలు ఉండాలి. అసలు పాలే మీరు సేకరించినటువంటి డైరీ అయినప్పటికీ కూడా మీరు నెయ్యిని సరఫరా చేయొచ్చు టీటీడీకి అని ఈ విధమైనటువంటి నిబంధనలు మార్చారు అని అంటే దురుద్దేశపూర్వకంగా ఆయా డైరీలతో మీరు కుమ్మక్కయ్యి ఈ విధమైనటువంటి కుంభకోణాలు చేయటానికే జరిగింది ఈ విధమైనటువంటి పరిస్థితి. దీని వెనక ఖచ్చితంగా టీటీడీ చైర్మన్లకు సంబంధించినటువంటి వాళ్ళ పాత్ర ఉండొచ్చు అనేది ఇప్పుడు ఆల్రెడీ టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిని విచారించారు. ఆల్రెడీ సిట్టు ధర్మారెడ్డిని విచారించారు. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి పిఏగా పనిచేసినటువంటి చెన్నప్పనని విచారించారు. మళ్ళీ కూడా సుబ్బారెడ్డిని విచారించేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా నిబంధనలు మార్చి ఇష్టారీతిని వ్యవహరించినటువంటి ఖచ్చితంగా టీటీడీ బోర్డు చైర్మన్తో పాటు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎవరైనా ఉన్నారనేటువంటి విషయం కూడా దీంట్లో తేలాల్సినటువంటి అంశం ఉంది. ఇక రెండవది కీలకమైనటువంటిది పరకామణికి సంబంధించినటువంటి కేసు. పరకామణికి సంబంధించినటువంటి దాంట్లో అంటే వెంకటేశ్వర స్వామికి వచ్చేటువంటి హుండీలో వచ్చేటువంటి విరాళాలు ఇవన్నిటిని లెక్కించేటువంటి క్రమంలో పరకామణికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైతే విదేశీ కరెన్సీని తన లోదుస్తుల్లో అంటే పంచ వీటిలో ఉన్నటువంటి లోదుస్తుల్లో పెట్టుకొని బయటికి తీసుకెళ్ళేటువంటి క్రమంలో రవికుమార్ అనేటువంటి వ్యక్తి 2023 ఏప్రిల్లో దొరికాడు. ఆ దొరికినటువంటి క్రమంలో తిరుమల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపారు. దీంట్లో గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే 2023 ఏప్రిల్లో కేసు నమోదైంది. 2023 మేలోనే ఏప్రిల్లో కేసు నమోదైతే మేలో ఛార్జ్షీట్ వేసేసారు పోలీసులు హడావుడిగా. ఆ ఛార్జ్షీట్ వేయాలంటే కనీసం 3 నెలలు పట్టింది ఏదైనా కేసు విచారించారు, హడావుడిగా వేసారు. మరి సెప్టెంబర్ వచ్చేసరికల్లా లోక్ అదాలత్లో కేసుని సెటిల్మెంట్ చేశారు. మొత్తం సెటిల్మెంట్ అయిపోయి నిర్దోషిగా రవికుమార్ బయటకు వచ్చాడు. దీనికి ఎలా బయటకు వచ్చాడయ్యా అంటే దీనికి ఏం చేశారు అని అంటే టీటీడీ పాలక మండలి తీర్మానం చేసి ఏవైతే రవికుమార్కి సంబంధించినటువంటి 14 కోట్ల రూపాయల ఆస్తుల్ని టీటీడీకి దానంగా ఇచ్చి అతని కేసుని లోక్ అదాలత్లో రాజీ చేశారు. అతను దొంగతనం చేశాడు, నేరారోపణలు, దొంగ నేర ఆరోపణలు ఆయన దాత కింద మార్చారు. అదేవిధంగా ఆయన దొంగతనం చేసినటువంటి కోట్ల రూపాయల దాన్ని 11 కోట్లు ఆయన దాత కింద మార్చి ఆయన విరాళంగా ఇచ్చారట. ఇది అసలు ఏ విధమైనటువంటి పరిస్థితి? అందుకు టీటీడీ ఒక తీర్మానం చేసింది. హడావుడిగా ఈ విధమైనటువంటి రవికుమార్ ఆస్తులు 14 కోట్ల ఆస్తుల్ని ఆయన దాతగా ఇస్తున్నారు, దీన్ని బహిరంగ ప్రకటన చేయడానికి సమయం లేదు, అందుకని బహిరంగ ప్రకటన చేయకుండా మేము తీసుకుంటున్నాం దీన్ని అనేటువంటిది పాలక మండలి తీర్మానం చేసింది. మీరు ఒక అంశాన్ని గమనిస్తే అసలు ఏదైనా సరే స్వామివారికి ఎవరైనా దానంగా ఇవ్వాలి అని అంటే, విరాళంగా ఇవ్వాలి అని అంటే ఆ విధమైనటువంటి ఆస్తి, అదే విధమైనటువంటి సంపద, వీటికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైనా లిటిగేషన్లు ఉన్న వ్యవహారం అనుకోండి, ఆల్రెడీ భూ వివాదాలు ఉన్నటువంటి దాన్ని తీసుకెళ్ళి స్వామివారికి రాసి ఇచ్చేస్తే ఆ వివాదంలోకి స్వామివారు, టీటీడీ అందరూ ఆ వివాదంలో జరగాలి. అందుకోసమని ఏం చేస్తారు, బహిరంగ ప్రకటన చేస్తారు. ఎస్ కృష్ణాంజనేయులు ఈ విధమైనటువంటి 10 ఎకరాల పొలాన్ని స్వామివారికి రాసిస్తున్నారు, దీనికి సంబంధించినటువంటి విషయంలో ఎవరితో ఎవరికైనా లీగల్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయా, ఏవైనా కేసులు ఉన్నాయా, ఇవన్నీ ఉంటే బహిరంగంగా తెలియజేయండి అని బహిరంగ ప్రకటన చేసిన తర్వాత ఆ విధమైనటువంటి ఏం అభ్యంతరాలు రానప్పుడు వాటిని స్వీకరించేదానికి అవకాశం ఉంది. కానీ టీటీడీ ఏం తీర్మానం చేసింది, 14 కోట్ల ఆస్తులు ఇస్తున్నాడు, విరాళంగా ఇస్తున్నాడు రవికుమారు అని ఆ దొంగ ఆరోపణలు ఎదుర్కొనేటువంటి ఆయన దాతగా మార్చి ఆ విరాళానికి సంబంధించినటువంటి వాళ్ళు బహిరంగ ప్రకటన చేయడానికి సమయం లేదంట. ఏ సమయం లేదు, ఎందుకు సమయం లేదు అంటే 2024లో ఎన్నికలు వస్తే ఎన్నికలు వచ్చే లోపల ఈ మొత్తం సెటిల్మెంట్ చేసుకోవాలి అనేటువంటి క్రమంలో జరిగినటువంటి ప్రక్రియ ఇది కూడా. మరి టీటీడీ ఒక తీర్మానం చేసింది అని అంటే టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు కరుణాకర్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరిగేదానికి అవకాశం ఉంటుందా? ఖచ్చితంగా ఇవన్నీ అంశాల్లో ఇప్పుడు ఎవరైతే రవికుమార్ని పట్టుకున్నటువంటి రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి ఆ రోజున 2023 ఏప్రిల్లో పట్టుకున్నటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ ఇప్పుడు మొన్న రైల్లో ప్రయాణిస్తూ అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు టీటీడీకి సంబంధించినటువంటి ఎవరైతే ఇప్పుడు ఈ పరకామణిలో లెక్కిస్తూ ఉంటారో ఆ లెక్కించేటువంటి క్రమంలో మొత్తము సీసీ కెమెరాల్లో రికార్డ్ అవుతాయి. ఆ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యేటువంటి అంశాలు మొత్తాన్ని కూడా తొలగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఎవరు తొలగించారు, దాని పాత్ర ఏంటి, వ్యవహారం అవన్నీ తేలాలి కదా. లెడ్జర్లో మొత్తం ఏమేమి వచ్చినాయి ఉండిలోకి అనేటువంటి విషయాలని అన్నీ కూడా రాస్తారు. అవన్నీ రాసేటువంటి విషయాలన్నింటినీ కూడా మరి అవన్నీ లెడ్జర్లు ఎవరు మార్చారు, ఎవరు చేశారు, ఇవన్నీ కూడా తేలాల్సినటువంటి అంశాలు. ఖచ్చితంగా జరిగినటువంటి కుంభకోణాలకు సంబంధించి టీటీడీ చైర్మన్లుగా ఉన్నటువంటి వాళ్ళు పాలక మండలి యొక్క పాత్ర లేకుండా ఈ విధమైనటువంటి కుంభకోణాలు జరిగేటువంటి అవకాశం లేదనేటువంటి చర్చ జరుగుతుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఆరోపణ చేస్తుంది, మా మీద రాజకీయంగా కక్ష సాధింపుకు పాల్పడుతున్నారు. ఈ రెండు కేసులు కూడా సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో సిట్టుకు విచారించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పరకామణికి సంబంధించినటువంటి కేసు పునర్విచారణ జరగాలి, ఇది కేవలము అక్కడ కోర్టులో రాజీ పడటం అనేది సాధ్యం కాదు అనేటువంటిది ఒక జర్నలిస్టు శ్రీనివాసరావు అనేటువంటి జర్నలిస్టు హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు విచారణకు ఆదేశించింది. కాబట్టి సుప్రీంకోర్టు హైకోర్టు విచారణల మేరకు జరుగుతున్నటువంటి ఈ విచారణలు దీన్ని కక్ష సాధింపు అనడానికి వీల్లేదు.